నమస్తే అండి. మంచి రెడ్ సాయిల్ భూమి అమ్మడానికి వచ్చింది. విత్ కాంపౌండ్ వాల్తో సహా ఉంది. టోటల్ 24 ఎకర్స్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి నిర్మల్ తాలూకా అండి, బీదర్ డిస్టిక్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 35 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 135 కిలోమీటర్స్ అండి. ఓకే, ముంబై హైవే నుంచి చూసుకుంటే 10 కిలోమీటర్స్ అండి. ఇంకా బీటీ రోడ్ ఫేసింగ్ చూసుకున్నా కూడా హాఫ్ కిలోమీటర్ వరకు బీటీ రోడ్ ఫేసింగ్ వస్తుంది. టోటల్ 24 ఎకర్స్ అండి. పర్ ఎకర్ వచ్చేసి 28 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుంది ఓనర్. ఓకే, ఇంకా వాటర్ చూసుకున్నా కూడా దీంట్లో రెండు బోర్లు ఉన్నాయండి. డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. 3 టు 4 డేస్లో రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు. బీదర్, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇదైతే డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. విత్ కాంపౌండ్ వాల్తో సహా ఉంది. ఇంకా చాలామంది తక్కువ ధరలో కూడా ప్రాపర్టీస్ అడుగుతున్నారండి. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే 10 ల్యాక్స్ బిలో కూడా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. కానీ బ్లాక్ సేల్ ప్రాపర్టీస్ అండి. ఓకే.